ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తా ఉన్నారో, మనమైతే ప్రస్తుతం జూబ్లీహిల్స్ కి సంబంధించినటువంటి నియోజకవర్గం కృష్ణానగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మరి అసలు ఎట్లా జరుగుతా ఉంది ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో. మరి అంతా మళ్ళీ గ్రామాల్లో గతంలో బై ఎలక్షన్ అంటే ఇంటింటికి వచ్చి మందలు ఇచ్చేది పరిస్థితులు, ఒక్కొక్కరు అయితే మాకు సాయంత్రం కాగానే అసలు ఏంది పరిస్థితి ఏందని అడిగేటటువంటి పరిస్థితి ఉండేది. మరి ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, అసలు జూబ్లీహిల్స్ లో ఏం జరుగుతా ఉంది, పట్టణంలో పట్టణంలో బై ఎలక్షన్ జరిగితే ఎట్లా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నా పేరా రాములమ్మ.
రాములమ్మ, ఇప్పుడు ఎట్లుంది మరి జూబ్లీహిల్స్ లో మొత్తం తెలంగాణ మొత్తం మీకెళ్ళే చూస్తుంది జూబ్లీహిల్స్కి వెళ్ళి, మరి మీరు ఎట్లుంది నాయకులు ఎవరో తెలుసా మీకు?
ఏమో ఎట్లా ఉండదేమో, మాకే మాకెవరు లేరు నాయకులు.
ఏ పార్టీ పోటీ చేస్తారో తెలియదా మీకు?
ఎవరు చేస్తారు తెలియదు. మా కోట వచ్చినప్పుడు ఓటేస్తాం, వస్తాం.
మరి ఎవరికి వేస్తారు ఈసారి?
ఈ ఎవరికంటే వాళ్ళకి వేస్తాం,
ఎవరికంటే వాళ్ళకి వేస్తారు. మరి నాకు వేస్తారా ఈసారి ఓటు?
వేస్తాం.
మరి నా నీకు పోటీ చేయలేక ఎట్లా వేస్తారా?
మేము ఎవరికంటే అంటే ఇన్ని రోజులు ఎవరికంటే ఎవరికి లేదు. మేము అప్పటి నుంచి కాంగ్రెస్ వేసినాం.
అప్పటి నుంచి కాంగ్రెస్కి వేసిరా?
తెలుగుదేశం వచ్చినాక అప్పుడు వేసినాం. కానీ అంతకుముందు కాంగ్రెసే మేము ఎక్కడ వేయకుంటాం. ఇప్పుడు కూడా వేస్తాం కాంగ్రెస్కే.
ఇప్పుడు కాంగ్రెస్కి వేస్తారా?
మా ఊరు మరి
ఎవరు ఇక్కడ ఇక్కడ ఎవరు నిలబడరు మరి ఎమ్మెల్యేకి?
నవీన్ నవీన్
నవీనా? తెలుసా మీకు నవీన్?
తెలుసు, మంచోడు.
మంచోడేనా?
ఏం మేము ఊకే ఇంటికి పోయి మాట్లాడతాము వాళ్ళను.
మరి మీకు నమ్మకం ఏంది మరి ఆయన అంటే? ఇప్పుడు ఇప్పుడు ఎవరికి వేస్తారనగానే నువ్వు డైరెక్ట్ చెప్తున్నావు కాంగ్రెస్కి వేస్తా నవీన్కి వేస్తా అంటున్నావు.
నమ్మకం అంటే మా బా
మరి మీకు మంచి పాలకుడు కావాలి, మంచి పరిపాలన చేయాలంటే మంచోడేనా?
మంచి పాలకుడు అంటే చేస్తేనే కదా.
మేము మాకు ఇప్పటిదాకా ఏం చేయలేదు కదా. ఇప్పుడైతే మా తాలూకాకి అయితే రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా,
మీ మీ తాలూకు ఏంది?
కొడంగల్.
మీది అసలు ఊరు వరంగల్, ఇక్కడికి వచ్చి చాలా ఏళ్ళ నుంచి. అసలు కథ అది. మరి తెలుగుదేశం మరి గతంలో ఇప్పుడు ఎట్లుందంటే తెలుగుదేశం ఆయన బీజేపీకి ఇస్తుండగా మద్దతు,
అప్పుడు మేము కాంగ్రెస్కే ఉండేవాళ్ళము. ఆ తెలుగుదేశము
బీజేపీకి ఇస్తే బీజేపీ మేము ఎందుకు వస్తాం, మేము కాంగ్రెస్కే ఇస్తాం.
కాంగ్రెస్కి వేస్తారా? నవీన్ మీద నమ్మకం ఉందా మీకు?
నమ్మకమే ఉండదు.
ఎట్లా ఆయన చిన్న పిల్లగాడు మరి ఇప్పుడు అంతా తెలిసి ఉంటుంది,
ఏ చిన్న అయిపోదు రేపు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు చదువుకున్నారు చేస్తారు.
చదువుకున్న ఆయన కాబట్టి చేస్తారని నమ్ముతారు.
మరి నమ్ముతాం.
మరి బయట బీఆర్ఎస్ వాళ్ళు నిన్నటిదాకా ఆడ స్టిక్కర్ రాసిచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు, ఏమైనా చెప్పారా
ఏమోరా
అన్ని పార్టీలు చేస్తారండి, అన్ని పార్టీలు
మీకు?
ఏమో మేము అవన్నీ మాట్లాడతామా, ఊరికే చూస్తాం వాళ్ళు వస్తే ఇట్లా.
చేస్తారు.
మరి వాళ్ళు టీవీలలో
నీవు ఇప్పుడు మాట్లాడుతున్నావు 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 మేము మాట్లాడ మేము మాట్లాడం కూడా ఎందుకు మాట్లాడతాం అన్ని అందరిని
వాళ్ళు మాట్లాడి కూడా పోలేదు అసలుకే. అసలు బీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడి కూడా మాట్లాడరా మీరు?
ఎవరితో మాట్లాడు, మీతో కూడా మాట్లాడవు.
మాట్లాడుతూనే ఉన్నావు మరి,
మాట్లాడమన్నది
నువ్వు
అంతేనా?
మనము ప్రజాస్వామ్యంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాం. మాట్లాడుకుంటే
ఇప్పుడు నవీన్ యాదవ్ కానీ వీళ్ళంతా ఇప్పుడు బీఆర్
వాళ్ళు వస్తారు ఓటు మాకేయండి అంటే సరే అంటాం అంతే. ఇవన్నీ ఏం మాట్లాడం మేము.
అది మా ఇష్టం, మాకెవరు
మరి ఇప్పుడు నవీన్ యాదవ్ చేస్తాను డైరెక్ట్ చెప్తున్నా మరి.
ఇక ఆవు చేస్తాం. మా మా ఊరు కదా రేవంత్ రెడ్డి, అందుకే వేస్తాం.
రేవంత్ రెడ్డి మీద అభిమానంతో చేస్తారు. మరి నవీన్ నవీన్ కూడా చేస్తాడు.
మాకు చేస్తాడు, అభిమానం ఏంది, మాకు పొలాలు అవి ఉన్నాయి, మాకు రైతు బంధు వేస్తాడు, రుణమాఫీ కూడా చేస్తాడు.
మా ఊరికి రోడ్డు కూడా వేసి రోడ్ అంటే ఎప్పటి
అట్లా రోడ్ వేస్తుండు మా ఊరికి.
మీ ఊరికి
అదే ఎప్పటి నుంచో వచ్చింది లే రోడ్డు, ఇప్పుడు కాదు.
నుంచో దాన్ని చేసి పెట్టారు కానీ ఈయన ఎక్కంగానే మా ఊరికి రోడ్డు అస్సలు
ఈయన రోడ్డు లేకుండే మా ఊరికి బస్సు లేకుండే, ఇప్పుడు మామూలుగా రెండు టైములు వస్తుంది.
మీ ఊరికి రెండు సార్లు పోతుంది బస్సు.
హైదరాబాద్ నుంచి వస్తుంది మా ఊరికి.
మరి హైదరాబాద్ మంచిగా ఉందా?
హైదరాబాద్ నుంచి
ఇప్పుడు ఈడ వచ్చి ఇన్నేళ్ళు అవుతుంది, మీ ఊరి మీద ప్రేమ మంచిగానే ఉంది మీకు, కానీ మరి జూబ్లీహిల్స్ ప్రజల మీద ఉండాలన్నా వద్దా మీకు? ఇన్నేళ్ళ నుంచి ఈడ ఉంటారు.
మాకేం జుబ్లీసులు అంటే మేము ఇక
ఇన్ని రోజులు జూబ్లీహిల్స్ మీదనే ఉంది, జూబ్లీహిల్స్కే చేసినాము. ఇప్పుడు మా సీఎం
ఇప్పుడు ఇప్పుడు మీకు ఎక్కువ పోటీ ఎవరి మధ్యలో ఉంటుంది ఇక్కడ?
మాకు అవన్నీ తెలియదు, ఎవరు ఉంటారు ఎట్లుంటారు అవన్నీ మేము ఏమి తెలుసుకోము.
బీఆర్ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంది.
ఎందుకు తెలుసుకుంటాం, మాకేం పని. ఏ ఓటు వచ్చినాడు వేస్తాం అయిపోయి ఎక్కడో వంక.
ఓటు వచ్చినాడు వేస్తావు. మరి నవీన్ యాదవ్ని కొంతమంది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మొత్తం ఎమ్మటి ఆయన ఎమ్మటి తిరిగేటోళ్ళు అంతా రౌడీలు ఉన్నారు, రేపు వస్తే ఎట్లుంటది, అభివృద్ధి ఏం చేస్తాడు రేపు ఆయన,
ఈ అనేటోళ్ళు అనుకుంటానే ఉంటారు. మేము ముసలోళ్ళు మేమంటాం,
మీరేమన్నారు?
మేమేమన్నాం.
నవీన్ మంచోడే, మీ దగ్గరనే ఉంటట్టుంది ఇక్కడ,
మంచోడు మరి. వాళ్ళ తల్లిదండ్రి ఉన్నారో అడవిలకు ఉండరో లేరో మేమైతే ఏం చూడలేం కదా. ఇప్పుడు ఊకే లోకం అంతా అంటారు కానీ మరి అవు మరి చదువుకున్నోడు మంచిగా ఉంటాడు.
మంచోడే అంటారు.
నవీన్ ఏం చేయలేడు కదా, తండ్రి చేసిన దాన్ని చేసిండో చేయలేడో తండ్రిని కూడా మేము చూడలేము.
తండ్రిది కూడా నమ్మకం లేదు అంటే ఇప్పుడు అట్లా చెప్తారు.
మా లోకం అంతా ఎన్నో అంటారు, మేమేంటికి చూడబోతాం చెప్పు. ఆయన ఏం చేసిండే ఎక్కడున్నా మేము చూస్తామా ఊకే
మీరు మీరు చూస్తారు కదా, మీరు దగ్గర ఉంటారు ఇక్కడనే. నవీన్
మేము అనంగానే
మరి నవీన్ యాదవ్ ఎట్లా నమ్ముతారు మరి మీరు?
అంటే నమ్ముతున్నామంటే నమ్ముతాము. ఎట్లా నమ్ముతామంటే ఇప్పుడు చిన్నోడు ఉన్నాడు చేస్తాడు చేస్తాడు అభిమానం ఉండదు ఉండదు చేస్తాడని నమ్ముతాం.
చిన్న ఆయన మంచి చేస్తాడు, అభిమానం కూడా ఉంది.
అట్లా కొన్ని అక్కడక్కడ ఉన్న వాళ్ళకంతా మంచి చేసిండు ఆయన, మా రాజకీయాలు లేకుండా కూడా మంచిగా చేసిండు కదా, అట్లా అని నమ్ముతున్నాం మేము.
మరి మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా చూద్దాం. రాజకీయాలు లేకుండా మంచి చేసిండా?
చేసి
ఏం చేసిండు?
ఎవరన్నా బీదలు చనిపోతే
నీకు నాకు ఏదైనా కావాలంటే ఏదన్నా పెళ్ళిళ్ళు అయితే అది అవన్నీ సాయం చేసిండంటే చేసిన మరి మేము ఎందుకు పోయి
చేసిండా తెలుసా మీకు?
మేము దగ్గర ఉంటాం, మాకెట్లా తెలియదు.
అడుగుతామా, దగ్గర ఉంటాం, వాళ్ళు చేస్తాడు వీళ్ళకి చేస్తాడు అంటే వింటాం.
మీ అట్లటోళ్ళు చెప్తే ఎరకైతుంది.
అన్ని మీరు చెప్ అన్ని ఏం తెలియదు అంటారు, అన్ని చెప్తారు నవీన్ యాదవ్ గురించి. పెళ్లిళ్ళు చేసిర్రు అంటారు, అన్ని చేసిర్రు అంటారు.
ఆమెతో మాట్లాడేది ఆమె బాగా చెప్తాను, నేను అంత మాట్లాడు.
మరి నువ్వే మొత్తం చెప్తున్నాను. మీ మీ పేరేం పేరమ్మా?
నా పేరు బాలమ్మ.
బాలమ్మ. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు జూబ్లీహిల్స్ లో హోరా హోరీగా అన్ని పార్టీలలో వస్తారు, అంతా మీరే గెలుస్తూ ఉంటారు.
ఓరా ఓరి అంటే అన్ని పార్టీల కంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని పోటీ పోటీ ఉంది.
మరి ఎట్లా? అక్కడ బీజేపీ ఉందంటారుగా మొత్తం, కిషన్ రెడ్డి ఇట్లా
ఇక బీజేపీ ఇదేమో కానీ ఇక మాకు బీజేపీ అయితే మాకు తెలియదు కానీ ఈ రెండు పార్టీలు అయితే హోరాహోరీగా ఉన్నాయి,
బీజేపీ వస్తే ఏం చేస్తారు, బీజేపీ వస్తే ఇక మా దేవుడికే మా దేవుడికే పూజ చేయండి అంటారు.
ఈ రెండు హోరాహోరీగా ఉన్నాయా?
హోరాహోరీగా ఉన్నాయి. మేమైతే కాంగ్రెస్కే వేస్తాం, ఎందుకంటే మా
గదేందమ్మా ఇప్పుడు maganti sunitha ఒక మహిళ, మీరు మహిళే. ఇప్పుడు మహిళల్లో ఈసారి పోటీ చేసింది నలుగురు. మరి మహిళా అభ్యర్థిని ఎంకరేజ్ చేయాలి, మీరు ఎందుకు చేస్తలేరు? మరి మహిళను కాకుండా నవీన్ యాదవ్కి ఎట్లా వేస్తా ఉంటారు మీరు?
మరి చూసినాం కదా ఆయనను కూడా, ఆయన వల్ల ఆయన కూడా పది సంవత్సరాలు చేశాడు కదా. మరి ఇప్పుడు నవీన్ని కూడా చూస్తాం మేము, మంచిగా చేస్తాడా చేయాలా.
ఎందుకు ఆయన గతంలో మంచి చేయలేదా? ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోయిన ఆయన మంచి చేయలేదు.
ఎవరు మంచిగానే చేసిండు, అందరికీ డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మన ఇక్కడ మూడు వందల అరవై ఆరు వచ్చినాయి ఇక్కడ కృష్ణా నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
మరి ఇంకేం గత మంచి చేసినప్పుడు maganti sunitha కోటేయచ్చు మరి.
ఇక ఇప్పుడు ఈయనని చూస్తాం, ఇది ఒక్కసారి నవీన్ కూడా చూస్తాం చూస్తాం.
నవీన్నే చూస్తారా ఈసారి? ఎందుకని?
ఎందుకంటే చేస్తాడా చేయడా, చేస్తా అని చెప్తున్నాడు కదా, చేయకుండా మేము వెళ్ళి అడుగుతాం, ఏం నాన్న ఇది చేస్తున్నావు నువ్వు చేయలేదు ఎందుకని అడుగుతాం.
డైరెక్ట్ అడుగుతారా?
ఎందుకంటే మా బస్తీలో ఉన్నాడు కాబట్టి, మా పిల్లగాడు కాబట్టి అడుగుతాం అడుగుతాం.
అడుగు అడుగుతారు. రేపు ఎమ్మెల్యే గెలిచినాక నవీన్ యాదవ్ అసలు ఇంట్లోకి రానిస్తాడా? ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు
ఎందుకు రానియాడు, ఎందుకు రానియాడు? అందరు ఎమ్మెల్యే ఇప్పుడు సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర మేము పోవాలంటే కూడా పోగలుగుతాం మేము.
రేవంత్ రెడ్డి గారికి పోతారా?
ఆ పోతాం, మాది కొడంగల్, ఎందుకోము మా సీఎంఐ.
ఏ చాలా మంది బారికేడ్లు అడ్డం వేసుకొని వస్తుంటారుగా.
మరి ఇక్కడ ఇక్కడ భారీగా అడ్డమేసిన వేసినా ఇప్పుడు కొడంగల్లో మా మూడు నాలుగు వందల ఇండ్లు ఉన్నాయి మావి. వేస్తాం, మా మా సీఎంకి వేస్తాం, మా సీఎంకి.
సీఎంకి వేస్తారు, మీ ఎమ్మెల్యేకి వేస్తారు.
మరి సీఎంకే ఇప్పుడు ఎమ్మెల్యే వేస్తేనే సీఎం ఉంటాడు కదా, అందుకే
మరి రేవంత్ రెడ్డి మీతో మాట్లాడతారా? మీ ఊర్లో డైరెక్ట్ పోతారా మీరు?
మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడాడు? పోతే మాట్లాడు.
మరి రేవంత్
పోతాం, కొడంగల్కి పోయినప్పుడు పోతాం పోతాం.
పోతారు. మంచోడేనా రేవంత్ రెడ్డి?
మంచోడే, మంచోడు, అందరం మంచోళ్ళమే.
లంకే లంకె బిందె లేవు, ఖాళీ బిందె ఉంది అంటున్నట్టుగా మరి అంతా.
లంక బిందెలు కాలి బిందెలు అంటే ఇక అది మన సంసారం లేక ఇప్పుడు మా
ఇప్పుడు కేటీఆర్ ఏమంటుండంటే ఇప్పుడు కాంగ్రెస్ ఆయన నవీన్ యాదవ్ గెలిస్తే నేను నిధులు తెస్తా, మూడు వందల కోట్లు తెస్తా, నాలుగు వందల కోట్లు తెస్తా అంటాడు. అసలు రేవంత్ రెడ్డి గారు నిధులు లేవని ఆయన చెప్తుండే, ఈయన పోయి ఈయన గెలిచి ఏం చేస్తాడు అంటుండు. మరి ఇప్పుడు ఆయనకేం చెప్తారు బీఆర్ఎస్ వాళ్ళకి?
ఇక అవన్నీ ఇక అట్లనే మాట్లాడతారు అందరు.
మీరు ఆయన పట్టించుకోవట్లేదు అసలుకే.
అస్సలు పట్టించు
మరి గతగానే ఊరుతుండగా కేటీఆర్.
వలుతారు, వాళ్ళ పని ఉంది వలుతారు, వీళ్ళ పని ఉంది వీళ్ళు వలుతారు.
మేము ఇప్పుడు ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి కేసీఆర్ కానీ మేము
మొత్తానికైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉంటుంది.
పోటీలు
ఎప్పుడు
నవీన్ యాదవ్ మంచోడేనా మరి?
మంచోడే.
ఎట్లా చెప్తారు, ఎట్లా డిక్లేర్ చేస్తారు?
ఎట్లా చెప్తాడు మరి? మా ఎదురుగా పెద్దగా అయిండు, మాకు మంచి చెడు తెలియదా?
ఏం చేసిండు ఆయన మంచి పనులు?
అన్నీ మంచి పనులు అంటే ఎవరైనా బీదోళ్ళు పోయి అడిగితే మాకు ఇది లేదు, హాస్పిటల్ ఉన్న వాళ్ళకు బిల్లులు ఇచ్చిండు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసిండు, బీదోళ్ళు ఇలా చనిపోయిండ్రు అంటే సావులు చేసిండు.
మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏంది ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఉండా, వీళ్ళంతా రౌడీజం చేసిర్రు, వీళ్ళు రేపు ఎమ్మెల్యేలు గెలిస్తే అసలు
రౌడీలు అంటే ఇక ఇప్పుడు మనం ఎవరైనా ఇక్కడ కూర్చున్నాం, మనల్ని వచ్చి కొడితే మనం కొట్టకుండా ఉంటామా? వాళ్ళను కొడతామా కొట్టమా?
కొడతారు మరి మీ
మరి వాళ్ళు చేసిన పని కూడా అదే ఉంది. ఎవరు మేము చేయము, అందరం చేస్తాము.
అప్పట్లో
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, ఏ నువ్వు ఎందుకు కూర్చున్నా అంటే నీవేమవుతావు నన్ను అడగనికి అంట అంటమా అనమా?
అడుగుతారు.
మరి అది కూడా అట్లనే జరిగి ఉంటుంది. వాళ్ళని ఎవరైనా ఏమన్నా అంటే ఎవరన్నా ఏమన్నా అంటారు. ఎవరు ఎవరు ఏమనుకుంటే ఇప్పుడు మేము కూర్చున్నాం, మీరు వచ్చిండ్రు, మేము మీడియా వాళ్ళ మమ్మ సోషల్ మీడియా మాట్లాడతారంటే మాట్లాడినాం, మీరు మాట్లాడకుంటే మేము మాట్లాడం కదా. మరి అన్నీ అంతే ఉంటాయి.
ఎట్లుందంటే మీరు చెప్తారు పరిస్థితి. లేదు మేము వచ్చి తిడితే మీరు మేము మీరు కొడతారు ఇక డైరెక్ట్ అంతే.
మరి తిడతాము, ఊరికే కూర్చున్న వాళ్ళు వచ్చి కొడితే ఎవరైనా చిన్న పిల్లలు కూడా ఊరుకోరు. మరి వాళ్ళ పరిస్థితి కూడా అట్లనే జరిగిండొచ్చు.
ఊరికే మేము చెప్తే ఏమైతుంది, చేసేది ఎట్లా చేస్తాం,
అంతే.
అదే
చెప్పేది చెప్తే ఏం చేస్తాం?
ఇప్పుడు మరి జనాలంతా బయట చెప్పుకుంటారు, మొత్తం ఇట్నే చెప్తారు అంతా.
చెప్పుకుంటున్నారు అయ్యా, ఇప్పుడు చెప్తున్నారు సార్. చెప్తే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మనం ఊకే కూర్చున్నాం, కూర్చున్న వాళ్ళు ఎవరు వచ్చి కొడితే మనం ఏమనమా?
ఇప్పుడు నువ్వు మీడియా ఎందుకు పట్టుకున్నావు? నువ్వు నడవని నిన్ను ఎవరైనా వచ్చి కొట్టి నెట్టరు, నువ్వేం చేస్తావు? నీకన్నా పై అధికారులకు చెప్తావా చెప్పవా?
చెప్పాలి.
మరి చెప్పాలి కదా. ఇవన్నీ అంతే ఉంటాయి.
ఇవన్నీ మాట్లాడు కాదు, ఇవన్నీ మాట్లాడతావు.
మొత్తానికైతే ఇప్పుడు ఈడ కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే పదిహేను ఏళ్ళు గతంలో బీఆర్ఎస్ ఈడ ఉంది, అది మాగంటి గోపీనాథ్ అయితే గెలిచిండు గతంలో ఆయన చేసిన ఆయన, ఇప్పుడు వాళ్ళ సతీమణి ఆయన చచ్చిపోయింది కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఆదరించురి అని చెప్తా ఉన్నారు.
ఆయన కూడా బాగా చేసిండ్రులే,
మీరు ఏమంటారు వాళ్ళకి దాన్ని?
చేసేది బాగా చేసిండు, వాళ్ళు బాగా చేసిండు, వాళ్ళు కూడా బాగా చేసిండ్రు.
ఆదరించాలంటే ఆదరించేటోళ్ళు కూడా ఆదరిస్తారు.
పన్నెండు సంవత్సరాలు చేసి కూడా.
మొత్తానికైతే ప్రధానంగా మీరైతే నవీన్ యాదవ్ నమ్ముతారు,
మా రేవంత్ రెడ్డిని నమ్ముతున్నాం.
రేవంత్ రెడ్డిని నమ్ముతారు. ఇది మొత్తానికైతే కొడంగల్ వాళ్ళు కూడా అతను రేవంత్ రెడ్డి ఊళ్ళోనే దాదాపు మూడు వందల ఇండ్లు ఉన్నాయండి ఈడ. మరి మొత్తం గంపగుత్త మేమైతే దగ్గరుండి ప్రచారం చేస్తాం మా కొడంగల్. ఎందుకంటే రేవంత్ రెడ్డిని చాలా వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలంటే గతంలో ఏదో కంచెలేసేదాన్ని కూలగొట్టిండు కాదు, బారికేడ్లు అడ్డం వేసుకున్నా అనేది వీళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డిని కలవాలంటే కృష్ణానగర్కి వచ్చి మీ పేరేం పేరమ్మా?
ఇవన్నీ మాట్లాడతావు మరి.
బాలమ్మ.
బాలమ్మ చెప్తా ఉంది క్లియర్గా. వీళ్ళైతే డైరెక్ట్గా కలుస్తారంట రేవంత్ రెడ్డిని, క్లియర్గా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి మరి క్లియర్గా వీళ్ళైతే రేవంత్ రెడ్డిని కానీ నవీన్ యాదవ్ కానీ బరాబర్ మేము ప్రశ్నించేంత మాకు ఉన్నది, మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముతామని చెప్తారు.
ఇన్ని మాట్లాడుతున్నావు మీడియా వాళ్ళు.
మరి చూడాలి జూబ్లీహిల్స్ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని.